దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము పేజీ నంబర్ 168. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధ దేవ, నీకు వెళ్ళలేని స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, నీ పరిశుద్ధాలయముకు నాన్న ఈ రాత్రి వేళ చేరవచ్చినామంటే ప్రభువా, ఇది నీ దయనే ప్రభువా. ఈ పగలంతా ప్రభువా మమ్మల్ని కాపాడి రాత్రి వేళ నీ సన్నిధికి నడిపించినందుకై స్తోత్రాలు. చేరవచ్చిన నీ బిడ్డలందరినీ ప్రభువా, అందరినీ నాన్న నీవే ఆరోగ్యవంతులుగా చేయమని, అందరినీ బలపరచమని, వింటున్న వాక్యాన్ని ప్రభువా మేము విని మేలు పొందే భాగ్యం పరలోక వర్తమానం నాన్న నీవే మాకందరికీ వినిపించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి గల నామమున స్తోత్రములు చెల్లించి బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలరా, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో మొదటి నుంచి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని ప్రజలారా, మనం ఈ మాట చదువుకుంటున్నాం కానీ వీటిలో ఉన్న బాధ ఎంతనో కదా దేవునికి. నా మాట వింటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మిమ్మల్ని హెచ్చుగా చేస్తానంటున్నాడు. ఎందుకంటున్నాడు కదా? ఎంత బాధ ఉందో కదా ఆయన మన మీద.
మనము ఆటికాటికి జీవితాన్ని జీవిస్తుంటే కదా, ఉండి లేక లేక ఉండి జీవిస్తున్నప్పుడు ఈ మాట అంటున్నాడేమో కదా, నా మాట వింటే నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఆయన మాట వింటే మనం ఎక్కడుంటామంట? హై స్థాయిలో ఉంటాం మనం. మనం సూక్ష్మలో మోక్షం అనే ఈ సత్యాలను మనం తెలుసుకొని కూడా తెలియనట్టు కదా. తెలుసు కానీ తెలియనట్టు, తెలియదు కానీ తెలిసినట్టుగా ఉంటుంటాం కదా. అయితే దేవుడు అంటున్నాడు, సమస్త జన్మల కంటే నిన్ను హెచ్చుగా చేస్తానంటున్నాడు. ఎందుకు మనం అట్టి ఉన్నాం కదా? ఏమి చేస్తానని ఎందుకు చేయకున్నాడు దేవుడు? దేవుని ప్రజలారా, ఆ పైన ఆ లిస్ట్ ఉంది, 17వ అధ్యాయం 17వ వచ్చిన కాంటే చదువుకుంటూ వచ్చినామంటే చరిత్ర అంతా బయటపడుతుంది, మనకు అది అవసరంలే. అట్లున్నప్పుడు ఇట్లా అంటున్నాడు అన్నమాట 28వ వచ్చిన అధ్యాయంలోంచి, నా మాట వింటే మీరు సమస్త జనముల కంటే మీరు హెచ్చుగా ఉంటారని అంటున్నాడు కదా అని ఏం చేసి మనకు ఎంత మేలు చేస్తున్నాడు చూడండి ప్రియులారా. యెషయా రాసిన గ్రంథం చూడండి, యెషయా రాసిన గ్రంథము 45వ అధ్యాయము 45వ అధ్యాయము 3వ వచనం చూడండి. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. ప్రియులారా, మిమ్మల్ని హెచ్చు స్థాయిలో ఉంచుతానన్నాక మరి స్థాయిలో ఉంచాలంటే మనకేం చేయాలి దేవుడు కదా? ఊరికి పిలిచిన వాని లెక్క ఊరికి పిలిచి పిలిచినట్టుగా ఉంటే ఎట్టయితుంది కదా? ఏమేమి ఇస్తున్నాడు చూడండి మనకు. 3వ వచనంలో అంటున్నాడు, యెషయా రాసిన గ్రంథము 45 3వ వచనం, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను. అంధకార స్థలములో కదా నిధులు ఎక్కడుంటాయంటే నిజంగా టీవీలో చూపించుంటారు, అడవిలో.
అడవిలోనే ఉండేది బంగారు కానీ ఏదైనా కానీ ధనం దొరకాలన్నా. అయితే నిజమే, వాళ్ళు బైబిల్ అది పోతున్నారా మళ్ళీ ఎట్టునో కాదు తెలియదు. ఎక్కడుంది ధనము? అంధకార స్థలములలో కదా. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. ప్రియులారా, ఎందుకు ఈ మాట అంటున్నాడు? మన పరిస్థితిని చూస్తున్నాడు కదా. రోజు మనం లేస్తనే పనికి వెళ్ళకపోతే జరగనోళ్ళు కుటుంబాలు ఉన్నాయి. మన కుటుంబాలలో అవే అనుకో. అయితే అట్లున్నప్పుడేమో మనల్ని అంటున్నాడు దేవుడు కదా, ధనాన్ని ఇస్తానంటున్నాడు మీరు నా మాట వింటే కదా. ఏమన్నాడు? పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇస్తానంటున్నాడు. ప్రియులారా, ఈ ధనాన్ని మన జీవితం అంతట్లో ఎతుకులాన్నే కనకలేము, కనుక్కున్నా దాన్ని ఉపయోగించుకోలేమేమో. అయితే అట్లాంటి ధనాన్ని మనకి ఇస్తానంటున్నాడు. ఎందుకన్నాడు? నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నప్పుడు కదా. ద్వితీయోపదేశ కాండంలో శ్రద్ధగా విన్నప్పుడు, శ్రద్ధగా అంటే భయం కలిగి భక్తితో, ఇంకా భక్తి అంటే భక్తి, ఇంకా భక్తిలో ఏం కల్తీనే ఇంకా భక్తి కాదు అది, ఇంకా అయిపోయా అన్నీ అయిపోయా తప్ప. సూక్ష్మంలో మోక్షం ఎంత గ్యారంటో, సూక్ష్మంలోనే మోక్షాన్ని కూడా పోగొట్టుకునే గ్యారంటీ కూడా అంతే గ్యారంటీ. దేవుని ప్రజలారా, మనము దేవుని నమ్ముకున్నాం కాబట్టి, ఇంత ఆధిక్యత ఇచ్చే దేవుని నమ్ముకున్నాం కాబట్టి, ఆ దేవుడు మనకి ఇవన్నీ ఇస్తానన్నప్పుడు అంటున్నప్పుడు మనం ఎట్లా ఉండాలా? ఒకరికి సాయం చేయాలంటే మనకు రోజు చిన్న సరిపోయేటట్టుంటేనే ఆ మనిషికి మనం సాయం చేస్తాం. అటు ఇటు మంచి కల్లా చేయలేము. ఎందుకంటే తిరిగి నాకు ఎప్పుడైనా ఏం చేస్తాడు అన్నట్టు. మనం ఏం చేస్తాం మన దేవునికి కదా? మనం తిరిగి ఏమి ఇవ్వగలం? ఏమి ఇవ్వలేని వారమని ఎరిగుడుక ఆయన మన పట్ల ఇంత ఆధిక్యత చూపుతున్నాడు కదా. ధనాన్ని, నిధులను కదా. చూడండి ప్రియులారా, అంతేకాకుండా మన కొరకు ఈ 8వ వచనం చూడండి, అదే అధ్యాయమే 45 8వ వచనము. ఆకాశ మండలము నీటిని కురిపించినట్లు అంతరిక్షము మహావర్షము వర్షించుము. అంతరిక్షము
అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని మొలిపించునుగాక.
మహావర్షము వర్షించుము. భూమి నెరవిడిచి రక్షణ ఫలించినట్లు భూమి నీటిని మొలిపించును గాక. భూమి నీటిని మొలిపిస్తుంది మన కోసం. నీతి ఎక్కడుంది కదా, నీతి ఎక్కడుందో కదా. ఇది మనం చదవకపోయింటికినా, వినకపోయింటికినా, ఈ బైబిల్లో రాయించకపోయింటికినా నీతి మనదే అనుకుంటుందేమో కదా. భక్తిపరులకు నీతిని మొలిపిస్తున్నాడు. చూడండి ప్రియులారా, లూకా రాసిన సువార్త చూడండి. లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము 50వ వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ప్రియులారా, ఆయనకు భయపడి భక్తిగా నీతిగా జీవించిన వారి పట్ల ఆయన కనికరము ఎన్నాళ్ళు ఉంటుందట? తరతరాలు ఉంటుందట. నిజంగా మనము బతికేది ఎన్ని తరాలు భూమి మీద? ఒక తరమే. ఈ ఒక్క తరము మనం ఎట్లో కట్ల నీతిగా భక్తిగా దేవునికి భయపడి జీవించినామంటే, తరతరాలు మనం గడనవన్నట్టే. ఈ ఒక్క తరం మనం ఎట్లో గట్ట బ్రతికినామనుకో దేవునికి లోబడి, తరతరాలు కదా, తరాలు తరాలేగా మనం జీవించడానికి అవకాశం ఉంది. మన జీవితంలో మనం ఎలాంటి జీవితం జీవిస్తున్నాం?
ఎందుకంటే ఆయన అంటున్నాడు, తరతరములు తరతరములకుండును అంటున్నాడు. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. తరతరాలు. మనం ఈ ఒక్క తరం ఎటో గట్ట మనం గట్టికెళ్ళిసినాం అనుకో, దేవుని సన్నిధిలో భయం భక్తి కలిగి వచ్చనా, మనం అందరం వచ్చనా మంచిదే. భక్తిగా జీవిస్తున్నామో భక్తి లేని భక్తి జీవిస్తున్నామో అది మనకే తెలుసు, అంతే, ఎవరి వాళ్ళకే తెలుసు. నన్ను నువ్వు గనకలేవు, నిన్ను నేను గనకలేను, ఎవరిని ఎవరు ఎవరిని గనకలేము. దేవుని ప్రజలరా, మనం బతికేది ఒక తరమే. నీతిగా భక్తిగా జీవిస్తే తరతరాలు బతికిపోతాం. చూడండి, యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము, యోహాను రాసిన సువార్త తరతరాలు మనం జీవించాలంటే భక్తిగా జీవించిన వారికి తరతరాలు జీవితం ఉంది అంటున్నాడు. అయితే ఇక్కడ 15వ అధ్యాయము 4వ వచనంలో, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. ప్రియులరా, నా యందు మీరు నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. దేవుని ప్రజలారా, ఆయన యందు మనం నిలిచి ఉన్నామంటే ఆయన ఇంకా దూరంగా పోడు కదా. నేను మీతో ఉంటానంటున్నాడు, నేను నీతో నిలిచి ఉంటానంటున్నాడు. ఆయన మనతో నిలిచి ఉంటానన్నప్పుడు ఇక మనకేంటి కొదవ ఏముంది, మనకు వచ్చే భయం ఏముంది? ఇక దేవుని ప్రజలరా, మనం ఆయనతో నిలిచి ఉండలేకపోవడం వల్లనే ఆయన మనతో నిలిచి ఉండకున్నాడు. అంతే. మన ఆయనతో నిలిచి ఉన్నామంటే నేనును నిలిచి ఉందును అంటున్నాడు. మనం నిలిచి ఉన్నట్లయితే మనకు ఏ కొదవ లేదు. మనలో మనం ఏదో లోటు పెట్టుకొని జీవించినప్పుడు ఇంకా పొద్దున్న లేచి ఉరికినా కూడా ఉరకలేం. ఎంత ఉరుకుతావు? పొద్దున్న లేచి ఉరికినా కానీ ఎంత 150 రూపాయలు కూలేము ఇప్పుడు ఆటో పోతుంటే, లేదా 300 అనుకో, అంతే. ఆ 300 ఇంటికి వచ్చాకల్లా, లేకపోతే తిరిగి మళ్ళా వారానికల్లా ఎట్లా పోతుందో పోతుంది, అంతే. మనకు ఖర్చులు ఉన్నాయి, భారమైనదే ఖర్చు. అయితే దేవుడు మనతో నిలిచి ఉంటే ఇక మన జీవితమే మారిపోతుంది.
దేవుని ప్రియులారా, అంటున్నాడు దేవుడు అక్కడనే 16వ అధ్యాయము 23వ వచనం, యోహాను రాసిన సువార్తనే. ఆ దినమున మీరు దేనిని గూర్చి నన్ను అడుగుదురు? మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, ఆయన అంటున్నాడు 23వ వచనంలో, ఆ దినమున మీరు దేనిని గూర్చి నన్ను అడుగుదురు? మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, నా పేరట తండ్రిని ఏమడిగినా ఇస్తానంటున్నాడు దేవుడు. ప్రియులారా, మనము మన హోదా ఎంత కదా? మామూలుగా అంటే మూడు బుట్ల ఇప్పుడు పెద్దలు ఏమంటారంటే శాస్త్రం కార్యం సంగటి అంటే చాలరా అంటుంటారు. ఇప్పుడేమో మూడు గుట్లు ఓరిబ్బనే తింటున్నాం, పప్పే తింటున్నాం. మన హోదా అంతా ఎంత అంటే కార్యం సంగటి తింటలేమే మనం. అట్టటి వార్త ఏమంటున్నాడు ఈయన? ప్రియులారా, నా తండ్రి ఆ దినమున మీరు దేనిని గూర్చియు నన్ను అడుగుదురు? మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రిని నా పేరట ఏమడుగుతారో అది నిశ్చయం మీకు ఇస్తానంటున్నాడు దేవుడు. ప్రియులారా, ఏమి లేని వాళ్ళమే మనం కదా. తింటున్నాం అంతే, నలుగురితో పాటి 10 మందితో పాటి అన్నం తింటున్నాం, పప్పు తింటున్నాం, అంతే మన జీవితం. మరి దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని చిత్తానుసారంగా జీవించితే అంటున్న మాటలు కదా. నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు ఇచ్చునంటున్నాడు. దేవుని ప్రజలారా, సూచ్యములో ఉన్న ఘనతను మనకై మనమే పోగొట్టుకుంటున్నాం. అందరం అంతే, మనం నేనని కాదు నువ్వని కాదు, ఎవరో గడకెక్కలే. అయితే దేవుని మాట మనం వినడంలే, వింటున్నాం కానీ వినడంలే, వస్తున్నాం కానీ రావడంలే అంతే.
వచ్చడం లెక్కకేమో పెద్దలు అంటుంటారు 70 కుటుంబాలని. 70 కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 5-5 మంది అన్న కూడా వందలు అవుతాయి. వందల మంది వస్తున్నాం, వందల మంది బాగుపడుతున్నామా? పొద్దున్న లేచాను మళ్ళీ ఎవరు దావాలదే, ఎవరి మాటలు వాళ్ళవే, ఎవరి ప్రవర్తన వాళ్ళదే, ఎవరి వ్యాపారం వాళ్ళదే కదా. ఎందుకు చేసుకోకపోతే జరగదన్నట్టు ఇట్టా ఉన్నప్పుడే మనం కోల్పోతున్నాం. అందుకని మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ మాట మాట్లాడుతున్నాడు దేవుడు మనతో కదా. దేవుని ప్రజలారా, దేవునికి మనం లోబడి జీవించినట్లయితే అడగరి అంటున్నాడు అంతేగా. మీరు ఏమడుగుతారో నా తండ్రి పేరట అంటున్నాడు. మీరు నా తండ్రి కదా, నా తండ్రిని మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగిననో ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, దేవుని మాటలో ఒక్క సున్నా కూడా తప్పిపోదంట, ఒక పొల్లు కూడా తప్పిపోదంటగా. ఈ మాటలలో తప్పైతాయా? ఆయన మాట వింటే మనం బతికిపోతాం అంతే. పొద్దున్లేసి గనిపోవాల్సిన పనిలే, పోవాల్సిందే. కానీ ఆ స్థితిలో ఉంటాం మనం. ఎందుకంటే దేవుడు మనల్ని మనకిచ్చిన కట్టడలను మనం అనుసరించినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. సామెతల గ్రంథం చూడండి, సామెతలు 22వ అధ్యాయము 4వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఎప్పుడు మనకు ఐశ్వర్యము, ఘనత, జీవము కలుగుతుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వినయం వస్తుందట. అంతేకాకుండా అటువంటి వారికి ఏమేమి కలుగుతుందో చూడండి ప్రియులారా. 4వ అధ్యాయం చివరి వచనం, చివరి లైన్లో ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగుతాయంట. ఏ దాని వలన? దేవుని యందు భయము భక్తి కలిగి జీవించినట్లయితే కదా. ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం తరతరాలు కదా. మనం ఈ ఒక్క తరం కింద మనం కాపాడుకున్నామంటే తరతరాలు బ్రతికిపోతాం. ఎట్ట బతాము కదా. ఇక్కడ కూడా కొంచెం చూడండి, ఐశ్వర్యమును ఘనతయు జీవమును. జీవం కలుగుతుంది అనమాట మనకు. జీవం కలిగిందంటే ఇంకా తరతరాలే ఆ జీవం, తరతరాలు ఉండే జీవం ఇప్పుడు వచ్చేది మనకు. ఇంతవరకు ఉన్న జీవము 120 సంవత్సరాలే ఈ జీవం, ఈ జీవితము, ఈ ఆయుషి. ఆయన ఇచ్చే జీవము తరాలు తరాలేగా. దేవుని ప్రజలారా, దేవుని యందు మనం నమ్మకం కలిగి ఆయన చెప్పిన ప్రకారంగా జీవించినట్లయితే ఐశ్వర్యమును, ఘనతయు, జీవము ఈ మూడున్న వాళ్లకు వీళ్ళని ఏమంటారు? సావుకారి అంటారు, అంతే కదా. ఒక మాటలో ఓకే మనకు అర్థం కావడానికి. ఐశ్వర్యమును, ఘనత, జీవము అయిపోయా. ధన్యులు మనం. ఈ మూడు మనకు దేవుడు ఇచ్చినప్పుడు ఇంకా మనకు ఏం లోటు లేవు. దేవుడు చెప్పిన ప్రకారంగా మనం జీవించినట్లయితే మనకు సమృద్ధి. అందుకనే ఒక భక్తుడు పాట రూపంలో వినిపించినాడు, యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా, నిన్ను పోలి ఉంటానంట నీవు వచ్చు వేళ, అనంతమైన రాజ్యమే నా సొంతమయ్యా, అందుండు సర్వ సంపదలన్నీ నా సొంతమయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా. ఆ భక్తుడు సిద్ధంగా ఉన్నాడేమో ఈ పాట పాడినాడు కదా. మనం కూడా సిద్ధంగా ఉందాం, మనం కూడా దేవుని పిలుస్తాం, రావయ్యా, ఎప్పుడైనా రావయ్యా మీరు. ఇక్కడ ఏంది కదా, ఒక పూట ఉంటే ఒక పూట తక్కువ అవుతుంది ఖచ్చితంగా అమ్మా.
పొద్దున ఫుల్ తిన్నామనుకో పైటాలకు ఖచ్చితంగా లోటు ఉంటుంది, ఏదో ఒకటి తక్కువ ఉంటుంది. సరేలే ఆయనతో ఉండే సర్దుకుందాం అన్నట్టే. దేవుడే ఇచ్చే ఐశ్వర్యాన్ని పొందినామంటే 3 పూట్ల కదా. ఆ పొద్దు దేవుడు దేవుని ప్రజలను తోలుకొని పోయేటప్పుడు మాంసం అడిగితే ఎంత ఇచ్చినాడు వాళ్ళకు? అర్ధ కేజీ అర్ధ కేజీ ఇచ్చినాడా? దావ పొడుగునా సాయంత్రానికి ఎంత దూరం నడిచావో అంత దూరం దావ పొడుగున కురిపించినంట మాంసాన్ని. ఎన్ని కేజీలు ఉంటుంది అది? ఓ లారీలు, లారీలకే. దేవుణ్ణి నమ్ముకుంటే కేజీ కాదు, ఎంత తింటావు? ఒకరోజు కాదు, ఒక పూట కాదు, ఒకరోజు కాదు, 3 పూట్ల తిను కదా. అందుకే దేవుని మాట వినిటే ముసలేని అడిగింటే నాకు ముందు ఒక అప్ప చేసి అమ్మా, తర్వాత మీరు రొట్టెలు చేసుకొని తినన్నాడు. ఈ ముస్లిమే ఉండే పిండి మాకే చాలకుంటే నీకెక్కడి నుండి పెడతామని చెప్పి పెట్టకుండా మానకలే. ఎట్టెట్ట బుద్ధి పుట్టింది ఆమెకు. ముందు ఒక రొట్టె చేసి ఇచ్చింది, తర్వాత రొట్టెలు చేసుకొని తిన్నారు ఆ ముసలామె మనవడు. మనం కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా విన్నట్లయితేనా అంతే, మాంసం కాదు. ఈరోజు తినే బువ్వ రేపు ఉండదు, అట్టాడి బువ్వనే మనకుంది. ఎందుకంటే అంత ధన్యతలో మనము, అంత ధన్యతమైన రాజ్యానికి మనం చేరబోతున్నాం. అందుకే భక్తుడు ఎప్పుడయ్యా నీ రాకడా, రావయ్యా తొందరగా అంటున్నాడు. ఎందుకంటే అక్కడున్న ఐశ్వర్యం అంతా నాదే, నేను పొందాలని ఆశ కదా. మనం కూడా ఆ ఆశ కలిగి జీవించుదాం, దేవునికి లోబడి బ్రతుదాం. దేవుడి కొద్ది మాటలు జీవించును గాక.
28 మొదటి వచనంలో ప్రభువా నైనా నువ్వు తెలియజేస్తున్న మాటలు శ్రద్ధగా విని నీ మాటలు గైకొని నీతో నడుచుకుంటే మాకన్నీ కలగజేసే దేవుడు, మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచే దేవుడు నైనా, మమ్మల్ని అవునైనా నడిపించే దేవుడు, పోషించే దేవుడు, భూమి మీద సమస్త జనుల కంటే మరి నైనా మమ్మల్ని అభివృద్ధి పరిచే దేవుడు. నీ మాట వినాలి, శ్రద్ధగా వినాలి. సారెపతు స్త్రీ వినింది. అనేక వర్షం వచ్చేంత వరకు ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు, తొట్టిలో పిండి అయిపోలేదు. నీ మాట వినాలి. అవునైనా నీ మాట విన్నప్పుడు మేము సమృద్ధిగా ఆత్మీయంగా బలపడతాం. ఇక్కడ నైనా సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాను. అవునైనా వాక్య పరిచర్యలో, పాటల పరిచర్యలో, ప్రార్థన పరిచర్యలో మమ్మల్ని బహుగా వాడుకునే దేవుడు. నీ మాట వినాలి, నీకు లోబడాలి, నీ విశ్వాసం కలిగి జీవించాలి. అయినా నీ దాసుని ఇంకా కూడా బాగా వివరించే శక్తి, జ్ఞానం దయచేయండి ప్రభువాకు. మాకు కృప చూపండి, దయ చూపండి. సంఘమంతటికీ కంచె వేసి కాయమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.